గమనిక: కోళ్లను అమ్మే వ్యక్తులు అలాగే కోళ్లను కొనేవాళ్ళు పూర్తి జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మా మనవి. మీ ఇద్దరి లావాదేవీల మధ్య ఛానల్ ఎటువంటి బాధ్యతలను వహించదు. ఫ్రెండ్స్, అలాగే మీలో ఎవరైనా మీ కోళ్లను గనక యూట్యూబ్లో అమ్మాలనుకుంటే గనక ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కోళ్ళ యొక్క ఫొటోసు, వీడియోస్, డీటెయిల్స్ అనేవి మాకైతే పంపిస్తే మేము వచ్చేసరికి మీ కోళ్లను సేల్ చేస్తానికి సహాయం అయితే చేస్తాం ఫ్రెండ్స్. మేము వచ్చేసి Hi everyone, welcome to our channel Village Boy Farm. So friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మనకి చిలకలూరుపేట నుంచి బ్రదర్ రాణి గారు అయితే పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, బ్రదర్ గారు వచ్చేసరికి ఏంటంటే ఈరోజు మనకు వచ్చేసరికి మంచి క్వాలిటీలో పుంజులు, టూ టాప్ క్వాలిటీలు ఒక నాలుగు అయితే మనకి ఈరోజు సేల్కి అయితే పెడతాం అయితే జరిగిందండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోతే కనుక నేను వచ్చేసరికి ఓవరాల్గా అయితే చదువుతున్నాను. ప్రతి ఒక్క దాన్ని వివరంగా వివరంగా అయితే చెప్పట్లేదు. మొత్తం ఓవరాల్ మీద అయితే నేనైతే చదువుతున్నాను, అన్నిటి మీద చదువుతున్నాను, దేని దేనికి సపరేట్గా అయితే చదవట్లేదు. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మీకు వచ్చేసరికి స్టార్టింగ్ వచ్చే మూడు పుంజుల యొక్క ఎత్తులు వచ్చేసరికి ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే ఉంటాయి. మొదటి మూడు పుంజుల ఎత్తులు వచ్చేసరికి ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు అయితే ఉంటాయి. బరువులు వచ్చేసరికి వీటి మూడు కిలోలు అయితే ఉంటాయి అంట. వీటి యొక్క బరువులు వచ్చేసరికి వయసులు కూడా అయితే ఏంటంటే వయసు వచ్చేసరికి మనకి సంవత్సరం నుంచి సంవత్సరన్నర మధ్యలో అయితే ఉంటాయి. వీటి యొక్క వయసులు వచ్చేసరికి నాలుగు పుంజులు అండి. వయసు వచ్చేసరికి నాలుగు పుంజులు సంవత్సరం నుంచి సంవత్సరన్నర లోపల మధ్యలో అయితే ఉంటాయి మనకు వచ్చేసరికి. కాస్ట్ వచ్చేసరికి ఏంటంటే బ్రదర్ గారు వచ్చేసరికి ఈ నాలుగు పుంజుల్లో ఏదైనా కానీ ఏడు వేల రూపాయలు అయితే చెప్పారు. బల్క్గా తీసుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే డిస్కౌంట్ అనేది ఇస్తా అని చెప్పారు మనకు వచ్చేసరికి బల్క్గా తీసుకున్న వాళ్ళకి. అలాగే ట్రాన్స్పోర్ట్ అనేది బ్రదర్ గారు ఎక్కడికైనా ఇస్తారు. ట్రాన్స్పోర్ట్గా అయ్యే ఖర్చు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలని చెప్పి మనకైతే మరీ మరీ అయితే చెప్పారు. సో ఫ్రెండ్స్, మరి ఆన్లైన్లో మాత్రం కోళ్ళు కొనేటప్పుడు ఒకటికి పదిసార్లు అన్నీ చెక్ చేసుకుని మనీ ట్రాన్స్ఫర్ అనేది చేయించుకోండి. సో మీ అందరు తెలిసిందే, నేను చెప్పవసరం ఆన్లైన్లో ఇప్పుడు ఈ మధ్య ఎట్లా జరుగుతుంది ఏంది కథ అనేది నేనైతే చెప్పవసరం లేదు కాబట్టి మీ అందరు తెలిసిందే. సో మీరు అన్నీ చెక్ చేసుకొని కొనుక్కోండి మీరు వచ్చేసరికి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసరికి లాస్ట్లో ఒక పుంజ అయితే వస్తుంది, చూసుకోవచ్చు మీరు వచ్చేసరికి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, దీన్ని వచ్చేసరికి ఏంటంటే మనకి బ్రదర్ గారు ఎత్తు ఇరవై మూడు ఉంటుంది, బరువు వచ్చేసరికి మూడు కిలోలు మాత్రమే ఉంటుందని చెప్పారు. అలాగే దీన్ని తయారీ చేసుకుంటే కనుక మనకు వచ్చేసరికి బ్రదర్ గారు ఏమని చెప్పారంటే తయారీ పెట్టుకుంటే ఈజీగా నాలుగు నుంచి ఆరు కిలోల మధ్యలో అయితే బరువు అయితే వస్తుందని చెప్పి మనకైతే చెబుతూ అయితే జరిగింది. పెద్ద పందానికి కూడా అయితే వేసుకోవచ్చు అంట దీన్ని. దీని కాస్ట్ కూడా మనకి ఏడు వేలు అయితే చెప్పారు. సో ఫ్రెండ్స్, మరి ఇదండి లాస్ట్ టైం బ్రదర్ వీడియోకి కూడా మనం మన ఛానల్ అయితే పెట్టాము, మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందని మనకైతే చెప్పారు బ్రదర్ గారు వచ్చేసరికి.